మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై రోడ్డుపై దండ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజామాబాద్ జిల్లా వర్ణి మండల గ్రామ పంచాయతీ సత్యనారాయణపురం మహాత్మా మహాత్మాగాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేసిన వర్ణి ఉమ్మడి మండలాల మార్కెట్ కమిటీ చైర్మన్ కులకర్ణి సురేష్ బాబా పిసిసి డెలిగేట్ డాక్టర్ కూనిపుర్ రాజారెడ్డి వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీ పథకం నుండి తీసివేయడం సిగ్గుచేటన్నారు బీజేపీ ప్రభుత్వం చేపడుతున్న చిల్లర రాజకీయాలు కుట్రలు మానుకోవాలని తెలియజేశారు ప్రకటించే వరకు ధర్నాలు దీక్షలు రోడ్డు రాస్తారోకోలు చేపడతామని హెచ్చరించారు కార్యక్రమంలో వర్ణి ఉమ్మడి మండలాల మార్కెట్ కమిటీ చైర్మన్ కులకర్ణి సురేష్ బాబా పీసీసీ డెలిగేట్ డాక్టర్ కూనిపూర్ రాజారెడ్డి వెలగపూడి గోపాల్ ఒక మద్భారి కలల్గిరి రవి పెద్ద సాయిలు ఆనంద్ లక్ష్మణ్ హరిసింగ్ అంబర్సింగ్ శ్రీనివాస్ బాబు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రాహుల్ గాంధీ గారి మల్లికార్జున ఖర్గే గారి సోనియా గాంధీ గారి రేవంత్ రెడ్డి గారు ప్రియాంక గాంధీ గారు మహేష్ కుమార్ గౌడ్ గారి మీనాక్షి నటరాజన్ గారి పిలుపు మేరకు మా బాన్సవాడ నియోజకవర్గం వర్ణి మండలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకము ఇరవై సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే నిరుపేద రైతులు పథకాలని వారికి ఉపాధి హామీ పనిని కల్పించి వారికి వందల నూట యాభై రోజుల వరకు ప్రతి ఒక్కరు చాలా మంది సుమారు ఒక్కొక్క వ్యక్తి ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు డబ్బులు వచ్చే విధంగా ఈ ఉపాధి పక్కన చేపట్టడం జరిగింది కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మన పిత అయినటువంటి మహాత్మా గాంధీ పేరు కాంగ్రెస్ ప్రభుత్వం పెడితే వారి జీర్ణించుకోలేక వారు ఈ రోజు మీరు మారుస్తా ఉన్నారు కాబట్టి బిజెపి ప్రభుత్వం నాయకులారా మీకు చెప్తా ఉన్నాం సుమారు పద్దెనిమిది వందల ఎనభై లో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం స్వాతంత్రం కూడా రాలే దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారతీయులంతా ఒక్కటే అనే ఉద్దేశంతో మేమందరం ఒకటే అనే ఉద్దేశంతో ఈ పార్టీ ఏర్పాటు చేసింది దీనిలో మహాత్మా గాంధీ గారి వంటి ముఖ్య నేతలు కూడా అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు మీరు ఈ రోజు దేశం కోసం ఏ పార్టీ అయితే ఏర్పాటు చేయడంతో ఆ పార్టీ పెట్టిన పేరును మీరు జీర్ణించుకోలేక ఇప్పుడు మహాత్మా గాంధీ మీద మృదుదల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు పేరు మార్చేటట్టు ఎరు ఉన్నారు కాబట్టి మీకు ఒకరే చెప్తా ఉన్నాం ఈ పేరు మహాత్మా గాంధీ పేరును ఉంచే వరకు ఒకరు తీసినట్లయితే కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటం చేస్తాం ఇదంతా ప్రజలందరూ కూడా సమీకృతం చేసి మీ మీరు చేసే పనులు ఎందుకంటే పది సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం మీరు సామాన్య వ్యక్తి ఒరగబెట్టింది ఏమి లేదు ఇప్పుడు కరోనా సమయంలో కూడా ఉపాధి హామీ పథకం లేనట్టయితే జనాలు ప్రత్యేవాళ్ళు లేని పరిస్థితి ఎందుకంటే ఈ ఉపాధి పథకం వల్ల వీరు పేదలు గ్రామాల్లో చూస్తా ఉన్నాం పట్టణ ప్రాంతాలకు వలస వెళ్లే వలస ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు కూడా తగ్గారు మీరు ఇది ఒకటి ఆలోచించుకుని మహాత్మా గాంధీ జాతి జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు ఆ విధంగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ ఇదే విధంగా మీరు కొనసాగినట్లయితే నిరంతర పోరాటం చేసి ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి తెలియజేస్తూ మహాత్మా గాంధీ గారి పేరును ఉంచే వరకు ఇది పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం